హలో అండి, welcome back to my channel. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో గురు పౌర్ణమి పూజ అయితే చాలా బాగా జరిగింది. మా అబ్బాయి తనుష్ అయితే గురు పౌర్ణమి పూజ చేశాడండి బాబా గారికి. నాకు కుదరలేదు, అందుకే ఈ సంవత్సరం పూజ అంతా కూడా మా అబ్బాయే చేశాడు. పంచామృత అభిషేకం, బాబా గారికి పూజ అంతా కూడా మా బాబు చేత చేయించాను. ఏ విధంగా చేశాడు ఏంటి అన్నదైతే వీడియోలో మీరే చూడండి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజు బాబా గారిని అంటే గురుస్వరూపాలను ఎందుకు పూజించాలి, ఈ గురు పౌర్ణమిని వ్యాస పూర్ణిమ అంటారు, ఎందుకంటారు అన్న విషయాలను నేను మీతో షేర్ చేసుకుంటానండి. అయితే ఈ యొక్క వ్యాస పూర్ణిమ అని ఎందుకంటామంటే ఈ రోజు వ్యాసుడు పుట్టినరోజు అండి, అందుకునే వ్యాస పూర్ణిమ అంటాము. అలాగే దీని వెనకాల ఒక చిన్న కథ ఉంది, ఆ కథను కూడా మీకు ఇప్పుడు నేను చెప్తాను. అయితే ఈ గురు పౌర్ణమి రోజు అంటే ఈ రోజున వ్యాసుడు కాశీకి వెళ్ళి ఈశ్వరుణ్ణి పూజిస్తాడండి. ఈశ్వరుణ్ణి పూజించడానికి కావాల్సిన సామాలు, అలాగే వ్యాసుడికి కావాల్సిన నిత్యావసర సరుకులన్నీ కూడా అక్కడ ఒక జంట అయితే వ్యాసుడికి కనపడి అన్నీ కూడా వ్యాసుడికి సంబంధించిన సేవ అంతా కూడా వాళ్ళిద్దరూ జంట భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేసుకుంటారంటండి. వాళ్ళ యొక్క భక్తికి వాళ్ళ యొక్క వినయానికి మెచ్చిన వ్యాసుడు మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అడగగా ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా, స్వామి మాకు పెళ్ళై చాలా అయ్యింది కానీ మాకు సంతానము లేదు అని అడుగుతారంటండి. వెంటనే వ్యాసుడు మీకు సంతానం కలుగుతుంది, చక్కటి సంతానం కలుగుతుంది మీకు అని చెప్పి వరం ఇవ్వడం జరుగుతుందంటండి. వరం ఇవ్వగానే వాళ్ళకి సంతాన ప్రాప్తి అయితే కలుగుతుందంట. భార్యాభర్తలు ఇద్దరూ ఎంతో సంతోషంతో మళ్ళీ స్వామి మీకు ఎప్పుడు మేము సేవ చేసుకోవాలి, మాకు మళ్ళీ అదృష్టం ఎప్పుడు కలుగుతుంది అని అడగగా వ్యాసుడు ఈ విధంగా అయితే చెప్తాడంటండి. ఆషాఢ పౌర్ణమిని వ్యాస పౌర్ణిమ అంటారు. ఈ యొక్క ఆషాఢ పౌర్ణమి రోజు నా పుట్టినరోజు. ఈ యొక్క రోజున ఎవరైతే గురుస్వరూపాలను పూజిస్తారో భక్తి శ్రద్ధలతో వాళ్ళకి వాళ్ళ కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే మంచి బుద్ధి, మంచి గుణము, మంచి జ్ఞానము, అలాగే మంచి వాక్సిద్ధి కలుగుతుంది అని వరం ఇవ్వడం జరిగిందంటండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా, గురువులను పూజించే రోజుగా, అలాగే వ్యాస పౌర్ణమిగా పిలుస్తూ ఉంటారు. అప్పటి నుంచి కూడా గురుస్వరూపాలను పూజించడం వస్తుందన్నమాట. గురుస్వరూపాలంటే ఉత్తు సాయిబాబానే, షిరిడి సాయి అనే కాదండి, మనకి రాఘవేంద్ర స్వామి, అలాగే దత్తాత్రేయుడు, అలాగే రమణ మహర్షి, షిరిడి సాయిబాబా, వీళ్ళందరూ కూడా మనకి గురుస్వరూపాలు అనమాట. మనకు మనసుకు నచ్చిన గురుస్వరూపాన్ని పూజించుకోవచ్చు ఈరోజు. నేనైతే షిరిడి సాయిబాబాయేనండి, ఇప్పుడని కాదు, నా చిన్నప్పటి నుంచి కూడా గురు పౌర్ణమికి బాబాను పూజించడం అలవాటుగా వస్తుంది. ఎప్పుడూ కూడా బాబాను పూజించడం మానలేదు నేను గురు పౌర్ణమి రోజు. అలాగే ఇంకా షిరిడి సాయిబాబా ఈ యొక్క విగ్రహం అయితే నేను షిరిడి నుంచి తెచ్చుకున్నానండి. ఈ విగ్రహం గురించి ఆల్రెడీ నా యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేశాను, ఫస్ట్లో ఉంటుంది, ఫస్ట్ వీడియోస్లో ఈ యొక్క విగ్రహం గురించి గట్ట నేను చెప్పానమాట.
అయితే ఈ విగ్రహం అయితే నేను షిరిడి నుంచి ఎంతో ఇష్టంతో తెచ్చుకున్నానండి. పెద్దదే విగ్రహం, బరువు కూడా ఉంటుంది. అయితే ఈ విగ్రహం తెచ్చుకున్న కాడ నుంచి కూడా గురు పౌర్ణమి రోజు పంచామృత అభిషేకం అయితే ఎప్పుడూ మానలేదండి. తెచ్చుకున్న కాడ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరము గురు పౌర్ణమికి పంచామృత అభిషేకం చేస్తానే ఉన్నాను. అంటే ప్రతి సంవత్సరం చేస్తానన్నమాట. అంటే నేను పౌర్ణమికే చేస్తానండి. సంవత్సరంలో ఒక్కసారే పంచామృత అభిషేకం చేస్తాను. ఉత్తు రోజుల్లో వారానికి రోజు మామూలుగా బాబాకి స్నానం చేయించేసి సాలువా మారుస్తూ ఉంటాను. గురువారం గురువారం లేదా శుక్రవారం శుక్రవారం మారుస్తూ ఉంటాను. ఈ విధంగా చేసుకుంటాను అనమాట. కానీ సంవత్సరానికి ఒకసారి మటుకి గురు పౌర్ణమి రోజు పంచామృత అభిషేకం చేస్తానండి బాబాకి. అయితే ఈ సంవత్సరం అనుకోకుండా కుదరలేదు నాకు. ఏమవుతుంది ఎలాగో ఇంక ఈ సంవత్సరం కుదరదేమో అనుకున్నాను. కానీ మా బాబు చక్కగా నేను చేస్తానమ్మా అని చెప్పి అన్నీ కూడా చాలా బాగా చేశాడండి. దగ్గరుండి చెప్తూ ఉంటే అన్నీ చేస్తాడనమాట. అంటే మనం చేసినప్పుడు చూస్తూ ఉంటారు కదా, అదనమాట. నాకైతే అది బాగా అనిపించింది. పిల్లలకు నేర్పే మంచి అలవాట్లలో పూజ అనేది కూడా మెయిన్ అండి. చక్కగా వాళ్ళకి దండం పెట్టుకో, ఈ విధంగా చెయ్యి, ఆ విధంగా చెయ్యి అని చెప్తూ ఉంటాం. మనం పూజ చేసుకున్నప్పుడు వాళ్ళని పక్కన కూర్చోపెట్టుకోవడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటంటే ఇదన్నమాట. నేను పూజ చేసినప్పుడు వీలైనంత వరకు బాబు ఉంటే పక్కన కూర్చో చూడని చెప్తూ ఉంటాను. వాడు చూస్తే సేమ్ నేను ఏ విధంగా అయితే చేసానో సేమ్ వాడు కూడా అదే విధంగా చేశాడనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే విగ్రహం కూడా చాలా వెయిట్ అండి, బరువు ఉంటుంది. చేయగలడా, పాడేస్తాడేమో, పాడేస్తే పగిలిపోతుంది కదా అన్నట్టు, లేకపోతే ఇంక ఈ సంవత్సరానికి వదిలేద్దామా, తర్వాత ఇప్పుడు చేద్దాము అనుకున్నాను. కానీ చాలా బాగా చేశాడండి, అనుకున్న మీద బాగా చేశాడనమాట. ఇంకోండి చక్కగా పంచామృత అభిషేకం అయ్యింది. బాబాకి సాలువ ఎప్పుడు ఉంటుంది ఒంటి మీద, సాలువ ఇంకా బొట్టు ఇవన్నీ కూడా బాగా పెడుతున్నాడు అనమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, పక్కన నుంచి చెప్తూ ఉన్నాను. అత్తయ్య గారు కొంచెం హెల్ప్ చేశారు. ఇంక ఈ విధంగా అయితే గురు పౌర్ణమి పూజ మా బాబు చేత అయితే చేయించుకుంటున్నారనమాట బాబా గారు. గురు పౌర్ణమి రోజు పెద్దోళ్ళ కంటే పిల్లలు చేయడం ఇంకా మంచిదండి. మంచి చదువు వస్తుంది, జ్ఞానం వస్తుంది అనమాట. దానికి తగ్గట్టు నేను అన్నీ కూడా నిన్నే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. పంచామృతాలు, అలాగే పాలు, పెరుగు అన్నీ ఏ టు జెడ్ అన్నీ రెడీ, శనగలు, మాల అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను బాబాకి. అందుకు మార్నింగ్ లేకగానే ఇంకా బాబు శుభ్రంగా స్నానం చేసేసి పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నాడు అనమాట. శనగల మాల కూడా వేయించానండి ఈ సంవత్సరం బాబాకి. నేను ఎప్పుడు వేయలేదు శనగల మాల, మామూలు మాలే పువ్వుల మాల గుచ్చేసేదాన్ని. ఇంక ఈ సంవత్సరం అయితే శనగల మాల వేయాలనిపించింది నాకు. అందుకు శనగలు నానబెట్టి గుచ్చాను, నిన్నే గుచ్చి పెట్టుకున్నాను. అది మా బాబు చేత వేయించాలని ఏమన్నా రాసి పెట్టుందో ఏంటో కానీ ఈ సంవత్సరం శనగల మాల అసలు నేను వేద్దాం అనుకున్నాను, కానీ మా బాబు చేత వేయించుకున్నారు బాబా. చాలా బాగా జరిగిందండి పూజ అయితేను. వీలైనంత వరకు పిల్లలకి మనం చెప్తూ ఉండాలి పూజ చేసుకోమని చెప్పి. మనం ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా వాళ్ళకి చెప్తూ ఉంటే రేపన్న రోజున మనమున్నా లేకపోయినా వాళ్ళు చేసుకుంటారు అనే నమ్మకం మనకు వస్తుంది అనమాట. నాకు అసలు ఈ సంవత్సరం ఇప్పుడు కుదరలేదండి. మా బాబు నేను చేసినప్పుడు చూడడం వల్ల వాడు చక్కగా చేస్తున్నాడు. ఈ విధంగా చేసుకున్నాడు. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, సేమ్ అదే విధంగా నేను చేసుకుంటాను. నేను ఏ విధంగా అయితే చేసుకున్నానో వాడు కూడా అదే విధంగా చేసుకున్నాడు అనమాట.